ఈ ల్యాండ్ వచ్చేసి ఎకరం 10 గుంటలేమో తోట, పక్కన ఇది వచ్చేసి 2 ఎకరాల పొలము. సిద్దిపేట హైవేకి దగ్గర, జనగాంకి దగ్గర, విలేజ్కి కూడా చాలా దగ్గర అండి. డాంబర్ రోడ్ సైట్ ఇది, చాలా బాగుంది.
ఈ డాంబర్ రోడ్కి ఒకటి మామిడి తోట ఎకరం 10 గుంటలో ఎకరంన్నర ఉంటుంది. ప్లస్ ఒకటి 2 ఎకరాల ల్యాండ్ పొలం అన్నట్టు, అంటే ఇద్దరు రైతులు. ఇది వచ్చేసి అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. మామిడి తోట రోడ్ ఫేసింగ్ దాదాపుగా 200 ఫీట్లకు ఎక్కువనే ఉంటుంది. ఇది కూడా 200 ఫీట్లకు రోడ్ ఫేసింగ్ ఎక్కువనే ఉంటుంది. ఈ తోటలో అంటే ఇండ్ల లేదు, బోరు ఇండ్ల లేదు వీళ్ళకు. ఈ రైతుకు ఎక్కువనే ల్యాండ్ ఉంది, ఇతనికి ఎక్కువనే ఉంది. మన బోర్ ఇస్తలేరు. ఇది సైటు, ఇది తోట, ఇది ఎకరం చిల్లర ఉంటుంది. ఇది మామిడి తోట. సిద్దిపేట హైవేకి 2 కిలోమీటర్లు వస్తుంది. ఇది ఒక రైతు. ఇది పొలము, అంటే బోరు ఉన్నది కానీ మనకి ఇయ్యడు, అవుట్ సైడ్ ఉంటుంది, 2 ఎకరాల అవతల ఉంటుంది. ఇది కూడా రోడ్డు ఫేసింగ్ 200 ఫీట్లకు ఎక్కువనే ఉంది. ఇటు 2 ఎకరాలు, ఇటు 1 ఎకర్. ఈ తోటనే కొంచెం రేట్ ఎక్కువ చెప్తుండు. ఇందులో హైటెన్షన్ వైర్ అయితే ఈ తోటలో రాదు, ఇందులో వస్తుంది, ఈ ల్యాండ్లో వస్తుంది, కానీ ఈ తోటలో రాదు. ఈ తోటకి దాదాపుగా ఇంకొక 20 ఫీట్ల దూరం ఉంటుంది high tension line. Pure red soil అండి. మనకు సిద్దిపేట హైవేకి 2 కిలోమీటర్లు, జనగాం జిల్లాకి ఒక 10 కిలోమీటర్లు ఎంతో వస్తుంది. బాగుంది సైడ్ అయితే బాగుంది. రోడ్ ఫేసింగ్ మాత్రం చాలా ఉందండి. అక్కడ పోల్ కనబడుతుంది కదా కింద, చెట్టు కింద, అక్కడి నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ ఇక్కడ వరకు. ఇది ఈ యాప్ చెట్టు వరకు దాని రోడ్ ఫేసింగ్. ఈ తోటది ఆ యాప్ చెట్టు దగ్గర నుంచి ఇక టేక్ చెట్లు అడ్డం ఉన్నాయి కదా, అది ఫేసింగ్ అన్నట్టు. దీనికి సపరేట్ రేట్ ఉంది, ఆ ల్యాండ్కి సపరేట్ రేట్ ఉందండి. కాయలు తెంపిండ్లు, క్రాపింగ్ అయితే బాగవుతుంది. మనకి జనగాం జిల్లా వస్తుంది, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. బాగుంది సైట్ అయితే బాగుందండి. 2 ఎకరాల పొలము, 1 ఎకరంన్నర, ఎకరం 15 గుంటలు తోట వస్తుంది. ఇటు 1 ఎకరు, ఇటేమో పొలము. రైతు ఉన్నాడు, దీనికి సపరేట్ రైతు ఉన్నాడు అన్నట్టు. సపరేట్ రైతు, దానికి సపరేట్ రైతు.